ఎందుకు ఇది సినీ ఇండస్ట్రీకి మన కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకమా? అక్కడ జరిగినటువంటి వ్యక్తిగత ఒక వ్యక్తి వల్ల జరిగినటువంటి నష్టం కోసమే కదా ప్రభుత్వం నిలబడి మాట్లాడుతుంది ఈరోజు. మరి దానికి ఎందుకు మీరు సామాన్యుల పక్షాన నిలబడి మాట్లాడట్లేదు అని ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ అడుగుతున్నాను. లక్ష్మణ్ ఇందాక మా మా పక్షమంతా అల్లు అర్జున్కి సపోర్టు అని చెప్తున్నారు. ఏ రేవతి కుటుంబానికి సపోర్ట్ అని ఎందుకు చెప్పట్లేదు మీరు? వారికి వెళ్ళి మీరు వాళ్ళ కుటుంబానికి ఇంతవరకు ఎవరైనా వెళ్ళి ప్రతిపక్షంగా ఒక్కళ్ళన్నా పలకరించిండ్రా? వాళ్ళ కుటుంబానికి అండగా నిలబడినరా? హిందువులుగా చెప్పుకుంటున్నారు కదా మీరు, మేము సామాజిక వర్గం హిందువులు కాదా? మా రేవతి హిందువు కాదా? మా ఆర్యవైశ్యులు హిందువులు కాదా? ఇదే అవతల ఇంకో సామాజిక వర్గం ఉన్నట్టే మీరు ఆ సామాజిక వర్గానికి సపోర్ట్ చేసేవాళ్ళ? నేను ఇందాక అన్నట్టుగా మరెందుకు ఈ రోజు ఆ కుటుంబానికి అండగా నిలబడలేదు? కనీసం పరామర్శ ఇరవై రోజుల తర్వాత ఈ రోజు బండి సంజయ్ పోయి వారి కుటుంబాన్ని పరామర్శిస్తాడంట. నిన్నటిదాకా సపోర్ట్ అని చెప్పి అందరి నుంచి వ్యతిరేకత ఎదుర్కొన్న తర్వాత ఈ రోజు వెళ్ళి వాళ్ళ కుటుంబానికి పరామర్శిస్తాడు, ఆసుపత్రికి వెళ్తాడు. ఎలా ఉంది పరిస్థితి, మనం ఇంకేమన్నా సహాయం సహకారం అందించాలేమో ప్రభుత్వానికి కానీ కుటుంబానికి కానీ అని ఇంగిత జ్ఞానం లేకుండా ఒకడు బీఆర్ఎస్ వాడు ట్వీట్ చేస్తాడు, బీజేపీ వాడు తిడతాడు. అక్కడనేమో పురంధరేశ్వరి, ఆమె మహిళ కదా, తల్లి కాదా? ఇక్కడ తల్లి చనిపోయింది, ఆ బ్రెయిన్ డెడ్ అయినటువంటి శ్రీతేజకి తల్లి లేదు అని తెలీదు. చిన్నారి ఐదేళ్ళ పిల్ల ఇంట్లో ఉంది, ఆ పిల్లకి తల్లి వాపస్ రాదని తెలీదు. మా అమ్మ రాదు ఊరికి పోయింది అని చెప్తున్నటువంటి పిల్లకి మీకు సానుభూతి లేదా? ఆ పురంధరేశ్వరిని అడుగుతున్నాను నేను. అక్కడ కూర్చొని సినీ ఇండస్ట్రీ అక్కడికి తరలి రావాలని మళ్ళా కొత్త చిచ్చు. ఏమి వ్యక్తిగతంగా ఒకరు చేసినటువంటి తప్పిదాలకి ఒక కుటుంబం ఈరోజు అల్లకల్లోలం అయిపోతే మీరు ఈరోజు దాన్ని చలిమంటలు కాపుకుంటున్నటువంటి మీరు ఎందుకు ద్వేషిస్తున్నారు ప్రభుత్వాన్ని? నేను అడుగుతున్నా. ఎవరికైనా న్యాయం ఒకటే కదా, సామాజిక న్యాయం. మా సామాజిక న్యాయం మేము కోరుతున్నాం ఈరోజు. ఏమి ఆర్యవైశ్యులు అంటే మెతక, ఆర్యవైశ్యులు అంటే అమాయకులు కాబట్టి వీరి కుటుంబానికి ఏం జరిగినా కూడా పర్వాలేదు, రెండు రోజులు బాధపడతారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి చేతనైతే డబ్బులు ఇచ్చి ఆదుకుంటారు, వీళ్ళందరూ రూపాయి రూపాయి పోగేసుకొని చందాలు వసూలు చేసుకొని వాళ్ళ కుటుంబానికి అండగా నిలబడతారు. ఆ తర్వాత వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు సామాజిక సమాజం కాబట్టి మమ్మల్ని ఏ విధంగానైనా ట్రీట్ చేయొచ్చా మీరు? మేమంటే సమాజం కాదా? మేమంటే మీకు ఓట్లు వేయలేదా? మా సమాజంలో బీఆర్ఎస్ కానీ బీజేపీ ఓటేసిన వాళ్ళు లేరా?
ఇక్కడ ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ రోజు ఆర్యవైశ్యులకు అండగా నిలబడినటువంటి ఈ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ సపోర్ట్ ఎప్పుడైతే మీరు ఇంతకు ముందు ఎవరైనా చేసి ఉన్నా చేసినా కూడా నేను ఈ రోజు అడుగుతున్నా, మన సామాజిక వర్గానికి చెందినటువంటి రేవతిని ఈ రోజు చనిపోతే వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళ కుటుంబానికి మేము అండగా ఉంటాం, అట్లీస్ట్ ప్రతిపక్షంగా మా సహకారం ఉంటది అని కూడా కనీసం వాళ్ళు ఒక్క మాటలో కూడా ఎక్కడ కూడా ఇప్పటిదాకా మాట్లాడనటువంటి వ్యక్తులకు మీరు ఇక జీవితంలో ఓటెయ్యము అని ప్రమాణం చెయ్యాల్సిందిగా దయచేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఏ సామాజిక వర్గానికైనా ఆ సామాజిక వర్గం అండగా నిలబడాలి, నిలబడుతుంది కూడా సమాజంలో. కాబట్టి మన కులానికి మనం ఈ రోజు అండగా నిలబడాలి. మన కులంకు ఈ రోజు ఒక మహిళ చనిపోయి, పేద మహిళ చనిపోతే వాళ్ళు ఈ రోజు ఒక్కళ్ళు కూడా మన రేవతి కుటుంబానికి ఒక్కరు కూడా సపోర్ట్ చేయలేదు. ఇప్పటిదాకా కేటీఆర్ ఇన్ని ట్వీట్లు చేసినటువంటి కేటీఆర్ ఇంతవరకు వాళ్ళ కుటుంబానికి పరామర్శించలేదు. కనీసం మేము అండగా నిలబ-, మీ దగ్గర దోచుకునే డబ్బు బోల్డంతుందే, కొంచెం ఏదైనా ఆర్థిక సాయం అందించవచ్చు కదా వారి కుటుంబానికి. అల్లు అర్జున్ అన్ని చూసుకుంటుండని పెద్ద పెద్ద మాటలు నరుకుతున్నటువంటి మీరు, నేను ఈరోజు చెప్తున్నా, నిన్న సిపి ఆనంద్ చెప్పాడు కదా బయటికి వచ్చి, ఈరోజు మొత్తం ఆ బాబుకి అయ్యేటటువంటి ఆసుపత్రి ఖర్చు అంతా కూడా మొత్తం ప్రభుత్వమే చూసుకుంటుంది. పైసా పైసా కూడా ఇప్పటిదాకా ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వమే భరిస్తోంది. ఇంకా ఇక మీదట జరిగేటటువంటి ఖర్చులు కూడా ఎంత ఎత్తున ఖర్చు అయినా కూడా అవసరమైతే అమెరికా నుంచి అయినా ఇంకో దేశం నుంచి అయినా మందులైనా ఇంజక్షన్లైనా తెప్పిస్తాం. ఇక్కడ కాదు ట్రీట్మెంట్ అంటే విదేశాలకు కూడా తీసుకొని పోయి ట్రీట్మెంట్ ఇప్పిస్తాం మేము, మా బాధ్యత పిల్లోడిని బతికించుకోవడం అని మన ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పినటువంటి మాటని మనం అందరం కూడా సామాజిక స్ఫూర్తితోని తీసుకోవాల్సినటువంటి సందర్భం. మనమందరం ఈరోజు ఒక్క తాటి మీదికి రావాలి. ఏ కులంకి అన్యాయం జరిగినా వాళ్ళందరూ బయటికి వస్తారు కదా. మనమందరం కూడా ఈరోజు వ్యాపారాలే మన వృత్తి ఒక్కటే కాదు, మనం వ్యాపారం చేసుకొని మనం మన నాలుగు గోడల మధ్యలో బయట సమస్యల్ని మనం మాట్లాడకుండా ఉంటే తప్పైతది. దయచేసి మన తెలంగాణలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులు, పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి, ఇదివరకు ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరూ కూడా ఒక్క తాటి మీదకి వచ్చి దీన్ని పూర్తి స్థాయిలో ఖండించాలి. మనం అందరం కూడా చర్చలు జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ సందర్భంగా అన్ని సామాజిక వర్గాలు ఎవరి కులం వారికి గొప్పది, ఎవరి ఎవరి న్యాయం వారికి గొప్పది, మా న్యాయం మాకు కావాలి. ఈ రోజు అల్లు అర్జున్ కుటుంబం వారికి ఒక్క రూపాయి కూడా సాయం చేయకుండా మేము అన్ని చేసినామని గొప్పలు చెప్పుకుంటూ, ఆసుపత్రి బిల్లులంతా మేమే కడుతున్నామని చెప్పుకుంటూ అబద్ధాల ప్రచారాలు చేస్తున్నటువంటి వాళ్ళకి ఈరోజు మనం అడగాలి, ప్రశ్నించాలి. వారి క్షమాపణ చెప్పమని అల్లు అర్జున్ కుటుంబాన్ని మనం అడగాలి. ఎందుకంటే తప్పుడు, తప్పుడు మెసేజ్లు బయటికి ఇచ్చాడు, నేను చూడలేదు అన్నాడు.
నాకు తెలీదు అన్నాడు. తెల్లారే వరకు నా టీం చెప్తే గానీ నాకు తెలియదు అన్నాడు. ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్కడే సినిమా పన్నెండు గంటల రాత్రి వరకు చూసుకుంటూ కూర్చున్నటువంటి అల్లు అర్జున్ అబద్ధాల స్టేట్మెంట్లు ప్రెస్ మీట్లు పెట్టి మరీ మరీ చెప్పి దీన్ని మనల్ని కించపరిచే విధంగా, మనల్ని అవమానపరిచే విధంగా, ఆ రేవతి కుటుంబాన్ని అవమానపరిచే విధంగా మాట్లాడినటువంటిది. ముఖ్యమంత్రి గారు ఒక స్టేట్మెంట్ అసెంబ్లీ సాక్షిగా చెప్పిన మాటని తను కాదు కాదు అని ఖండించినందుకు మన ఆర్యవైశ్యులందరూ కూడా దీన్ని ఖండించాలి. ఆయన క్షమాపణ రేవతి కుటుంబానికి చెప్పాలి. ఎవరైతే సోకాల్ లీడర్లు ఈ కుటుంబానికి అండగా నిలబడలేదో, ఎవరైతే మన ఓట్లు దండుకొని గత పదేళ్ల అవకాశం ఇచ్చిన దాంట్లో మా ఆర్యవైశ్యులు కూడా ఉన్నారు కదా ఓటేసిన వాళ్ళు, మీరు తెలంగాణలో అధికారంలోకి రావడానికి మా ఆర్యవైశ్య పాత్ర లేదా గతంలో? మరి ఈ రోజు ఎందుకు మీరు ప్రతిపక్షంలో ఉంటే మా సమాజానికి మీరు అండగా నిలబడరా, ప్రశ్నించరా? సెలబ్రేట్ అయినంత మాత్రాన ఒకటి, సామాన్యుడైతే పేద పేద కుటుంబం అయితే ఇంకొకటే. అంటే మీకు డబ్బున్నోలే కావాలనా, సెలబ్రిటీలే కావాలనా మీకు? నేను ప్రశ్నిస్తున్నా ఈ వేదిక ద్వారా.